హాయ్ అండి. పరమశివుడికి ఎంతో ఇష్టమైనటువంటి బిల్వ వృక్షం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీన్నే మారేడు చెట్టు అంటారు, కొంతమంది బేల్ చెట్టు అని కూడా అంటారు. ఇది ఒక పవిత్రమైన వృక్షం. ఇది ఎక్కువగా మనం శివాలయాల్లో చూస్తూ ఉంటాం. కొన్ని చోట్ల ఇళ్లల్లో కూడా పెంచుతూనే ఉంటారు.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రినాయుధం త్రిజన్మ పాప సంచారం ఏకబిల్వం శివార్పణం.
అంటే త్రిదళం మూడు ఆకాలు గల బిల్వపత్రం, త్రిగుణాకారం మూడు గుణాలైన సత్వ తజ తమ గుణాలకు స్వరూపమైనది, త్రినేత్రం మూడు కన్నుల గల శివుణ్ణి సూచిస్తుంది, త్రినాయుధం మూడు ఆయుధాలు లేదా మూడు శక్తులను సూచిస్తుంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వలె, త్రిజన్మ పాప సంహారం మూడు జన్మల పాపాలను నాశనం చేస్తుంది, ఏకబిల్వం శివార్పణం ఒకే ఒక్క బిల్వపత్రాన్ని శివుడికి సమర్పించిన అది ఎంతో పుణ్యప్రదం. ఇది లక్ష బంగారపు.